idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో రోజులుగా ప్రభాస్ ఫ్యాన్స్ డార్లింగ్ సినిమా కోసం ఎదురు చూస్తున్న రోజులు రాను వచ్చేసాయి. అవును, చివరికి లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో కన్నప్ప సినిమాలో జస్ట్ గెస్ట్ రోల్లో కనిపించి కొంచెం నిరాశ మిగిల్చాడు డార్లింగ్. ఫుల్ అండ్ లెంత్ రోల్లో ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి రాజా సాబ్ మూవీతో ఎంట్రీ ఇచ్చేశాడు. డార్లింగ్ ఫ్యాన్స్కి సంక్రాంతి పండగ ఎస్ ఒక పండగలాగానే అనిపించినప్పటికీ కూడా డార్లింగ్ అలాగే మిర్చి మూవీలో ఎలా కనిపించాడో అలాగే ఈ సినిమాలో కూడా అలాగే కనిపించబోతున్నాడు అని ఎన్నో ఆశలు పెట్టుకొని మూవీకి వెళ్ళారు. ఇరవై ఇరవై ఆరు మారుతి డైరెక్షన్లో వచ్చినటువంటి రాజాసాబ్ మూవీ మాత్రం కొంచెం ఫ్యాన్స్ని నిరాశపరిచిందనే చెప్పాలి. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ కొన్ని సీన్స్ నచ్చినప్పటికీ కూడా సినిమా మొత్తం స్థాయిలో కూడా ఆశించినంత ప్రభావం చూపలేదనే మాట వినిపిస్తోంది. ఇక ఈ సినిమా విషయానికి వస్తే ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ అనేది ఒకసారి చూద్దాం. ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ వచ్చేసి ప్రభాస్ స్క్రీన్ ప్లే, అలాగే యాక్టింగ్, ఎనర్జిక్, న్యూగా కనిపించినటువంటి లుక్, లవర్ బాయ్గా అటు కామెడీ అండ్ హర్రర్ యాక్షన్ని మిక్స్ చేసి ఫ్యాన్స్కి ఒక కొత్త రకమైనటువంటి యాక్షన్ని ఇచ్చాడు. కానీ సెకండ్ హాఫ్ అండ్ క్లైమాక్స్ కొంత ప్రేక్షకుల్ని నిరాశపరిచిందని చెప్పాలి. క్లైమాక్స్ సీన్లో మాత్రం భావోద్వేగానికి గురి చేసినా కూడా కథ అనుకున్నంత స్థాయిలో లేదనేది ప్రేక్షకుల మాట. మారుతి రాసుకున్నటువంటి కథ విన్నప్పుడు చాలా suspense and thriller and comedy. Maruthi సినిమాలు ఇంతకుముందు మనం చూసాము, ఎంతో కామెడీతో కూడిన సస్పెన్స్ అండ్ అండ్ హర్రర్ ఆ సీన్స్ని తీయడంలో కూడా మారుతి పెట్టింది పేరు. కానీ రాజాసాబ్ మూవీ విషయానికి వస్తే మాత్రం ఒక చిన్న మైనస్ వినిపిస్తుంది. కామెడీ ఉండాల్సిన చోట కామెడీ లేదు, అలాగే భయపడాల్సిన చోట ఈ హర్రర్ సీన్స్ని అంతగా పండించలేనది అది కూడా. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే బలహీనమైన కథ, స్క్రీన్ ప్లే, కథ సరైన ఫ్లోలో లేకపోవటము, horror and comedy mismatch అయిపోవటం, ఇలాగా మిక్స్డ్ టాక్ అనమాట. ఒక రకంగా రాజాసాబ్ మూవీ ఈరోజు రిలీజ్ అయ్యి ప్రేక్షకుల మధ్య మాత్రం ఓకే అనేలాగా అనిపించింది. ఇక చూడాలి రానున్న రెండు మూడు రోజుల్లో మరి సినిమా టాక్ ఎలా ఉండబోతుంది అనేది. అలాగే విఎఫ్ఎక్స్, టెక్నికల్ ఇష్యూస్ కూడా భారీ బడ్జెట్, తగిన విజువల్స్ క్వాలిటీ లేననేది ప్రేక్షకుల మాట. మొత్తానికి ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే బాగా నచ్చుతుంది అన్నారు. ఎందుకంటే ప్రభాస్ యాక్టింగ్ కానివ్వండి, టైమింగ్ కానివ్వండి, ఆయన చేసిన కామెడీ కానివ్వండి, ప్రభాస్ ఫ్యాన్స్ని మాత్రం ఎక్కడ నిరాశపరచవు. కానీ ఒక రకంగా కథ విషయానికి వస్తే మాత్రం పూర్తిగా నిరాశపరిచింది. కథ అనుకున్న రీతిలో తీయలేని అనేది ఇక్కడ మైనస్ పాయింట్. ఇక ప్రభాస్ యాక్టింగ్ విషయానికి వస్తే తెలిసిందే కదా, తన ఫ్యాన్స్ కోసం ఏదైనా చేయడానికి రెడీ అయిపోతాడు. మొత్తానికి సంక్రాంతి బరిలో రాజాసాబ్ మూవీ అయితే మిక్స్డ్ టాక్తో ప్రస్తుతం సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.